నేను గుర్తులేనా? శిల్పారా నేను, శిల్పారా నేను.
కన్నుల నిప్పుల మంట మండుతోంది, కాలుడి గజ్జల గంట మోగుతోంది, పగల పొగల సెగ రగిలెను మూడే కాలం.
ఇప్పుడు నీకేం కావాలో చెప్పు.
నాకు నీ ప్రాణం కావాలి.
మండే తన కళ్ళు చూసి సూర్యుడే చిన్న బోగ చెలరేగే వేగం చూసి సెలయే.
ఎందుకురా నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను మోసం చేసి నన్ను చంపినావు? చెప్పురా, నువ్వు చెప్పు నాకు.
మా
Hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, ఈ రోజు అయితే నేను ఒక క్రేజీ ప్రాంక్ తో మీ ముందుకు వచ్చాను. ప్రాంక్ ఏంటంటే ghost prank అన్నమాట. చూడండి మీరు కూడా, టైం ఎగ్జాక్ట్ వన్ నైన్ అయింది, మిడ్ నైట్. సో ఈ ప్రాంక్ అయితే నేను ఈశ్వర్ మీద ట్రై చేయాలనుకున్నాను. చాలా క్రేజీగా ఉండబోతుంది. ఈశ్వర్ మీద రివెంజ్ మొత్తం తెచ్చుకొని కుమ్మి పడదొబ్బుతుంది, అట్లనే మామూలుగా ఉండదు. ఈశ్వర్కి చుక్కలు అయితే చూపిస్తాను. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ మన వీడియోకి తప్పకుండా లైక్ చేయండి అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని and me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయండి వీడియోని. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో గైస్ చూడండి, ఈశ్వర్ అయితే ఫుల్గా నిద్రపోతున్నాడు. సో నేనైతే ఈ ఫోన్లో కెమెరాని అయితే ఆన్ చేసేసి సో వీడియోని అయితే స్టార్ట్ చేసేసి నేనైతే ఇక్కడ ఇక్కడ లేరా రే, లేరా లేరా లే లేరా, ఎంతసేపు పడుకుంటావు ఇట్లనే ఇట్లనే.
కన్నుల నిప్పుల మంట మండుతోంది, కాలుడి గజ్జల గంట మోగుతోంది, పగల పొగల సెగ రగిలెను మూడే కాలం వచ్చింది.
ఏంది?
ఎందుకురా నన్ను ఇంతగా మోసం చేసినావు?
ఎవరు నువ్వు?
నీకు తెలియదా నేనెవరో? నీకు తెలియదా
ఏయ్ Manu,
ఎవరు Manu? ఎవరు?
రేయ్,
ఏంది నువ్వు చిల్లర దాని మాదిరి ఉండవు?
ఎవర్రా చిల్లరది? ఎవర్రా ఎవర్రా
నీ అమ్మ కొత్త కొత్త
ఎవర్రా
ఎవరే నువ్వు?
నన్ను ఎందుకురా మోసం చేసినావు?
ఎవరు నువ్వు అసలు?
మళ్ళా దీన్ని పెళ్లి చేసుకుని దీంతో ఉంటావా నువ్వు?
మకం చూపెట్టు. ఎవరో
నీకు తెలియదా నేనెవరో?
ఎవరు?
నీకు తెలియదా? నువ్వు మోసం చేసి నన్ను
నేను మోసం చేశానా?
నన్ను మోసం చేసి నన్ను చంపి దీంతో హ్యాపీగా ఉంటావా నువ్వు?
నువ్వు ఎవరు అసలు? ఏం మాట్లాడుతున్నావు? ఎర్రి పట్టిందా?
నేనెవరో చెప్పాలా?
పిచ్చుకుక్క కరిచిందా?
నీకు ఇప్పుడు కరుస్తుంది.
ఏంది కరుచాది?
నేనేం కరిస్తే సచ్చూరుకుంటావులే, ఉండు చెప్తా.
ఆ ఖర్చుకో. ఏంది నీది పంచాయతీ ఇప్పుడు?
ఏమిరా నేను గుర్తులేనా నీకు? నేను గుర్తులేనా? శిల్పారా నేను.
చుక్కలు నేలకు రాలిపోయే వేళ, దిక్కులు అన్నీ పేలిపోయే వేళ, సింగపు నడకల సింగారి రూపాన మృత్యువు వచ్చింది.
శిల్ప, ఆ రోడ్డు మీద ఉంటాయి చూడు శిల్పాలు.
నువ్వు మోసం చేసిందా శిల్పాన్రా?
నేను ఇప్పుడు నిన్ను మోసం చేసినా నీ తల్లి?
చేసినావు పోయిన జన్మలో నువ్వు చేసి ఇప్పుడు దీంతో సంతోషంగా ఉంటావా నువ్వు?
నీ అక్క నిన్న మొన్న జరిగిందో గుర్తులేదు, పోయిన సంవత్సరం ఏం గుర్తుంటాయా నాకు పోయిన జీవితంలో? ఇప్పుడు నీకేం కావాలో చెప్పు.
నాకు నీ ప్రాణం కావాలి, నీ ప్రాణం కావాలి నాకు, నీ ప్రాణం నాకు కావాలి.
నా ప్రాణమా? నా ప్రాణం ఏం చేయాలి ఇప్పుడైతే?
తోటి పలికిపోగా హోరు గాలిలాగా వచ్చరా.
ఇంకా
ఏమి
ఏం ఏం అటు చూస్తున్నావే? బొచ్చు పట్టుకొని ఇడిదిచ్చా.
ఏమిరా నువ్వు నన్నే విడదీసేంత మొగోడివైనావురా నువ్వు?
అక్క క్షమించక్క, ఏదో పొరపాటు అన్నా.
ఎందుకురా నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను మోసం చేసి నన్ను చంపినావు? చెప్పురా నువ్వు, చెప్పు నాకు, చెప్పు,
మా దగ్గొచ్చాంది,
చెప్పురా. అట్లనే సావురా నువ్వు.
వదులు వదులే.
ఎందుకురా నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి నన్ను మోసం చేసినావు?
అమ్మా నీ అమ్మ, నేను ఎప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానంటే నీ అక్క
నీకు గుర్తు లేదారా?
నువ్వు చెయ్యి వదిలే ముందు చెవు పోతుంది. అబ్బా
నీకు గుర్తు లేదారా?
చెయ్యి ఓయమ్మా చెవు తినేదేస్తుంది.
ఏమిరా నేను నీకు గుర్తులేనా?
నీ అక్క నువ్వు ఎవరు అసలు? ఏంది శిల్ప అంటావు?
ఏమిరా నీకు నేను గుర్తులేనా?
స్వామి ఆంజనేయ స్వామి కాపాడుతుంది, దీని తొండంతో కొట్టు స్వామి.
ఎవరొచ్చినా నిన్ను కాపాడలేరు.
సరే ఇప్పుడు ఏం చేయమంటావు నిన్ను చెప్పు.
చచ్చిపో, చచ్చిపో నువ్వు.
చచ్చిపో. చచ్చిపోవడాలుండవు, చంపడాలే.
నేను నిన్ను చంపుతారా? నేనే నిన్ను చంపుతారా?
ఏ దా చంపుకుందాం, చూసుకుందాం.
దారా దా, దారా దా, దా
చెవులు పోతాయి నీ అక్క, వదిలే నన్ను.
దారా.
తిన్నాను
నా మీదే చెయ్యి వేస్తావురా? నీకెన్ని గుండెలురా నీకు?
నా పిల్లాన్ని వదలకుంటే నిన్ను పీక పిచ్చి చంపుతా నీ తల్లి.
నీ పెళ్ళాం ఈరోజు చచ్చిపోతాదిరా.
ఆ నిన్ను చంపుతానే నీ అక్క.
నా బట్ట నువ్వు.
ఎవరు చంపుతాను? నన్ను చంపుతావా నీ అక్క?
ఏమిరా నేను ఏమనలేదని నాతో ఆడుకుంటున్నావారా?
నీ అక్క రాయే, నువ్వు చూసుకుందాం, బయటికి రా. రా.
నా బట్ట సచ్చినవరా నువ్వు.
అమ్మా వదిలే, నన్ను కొట్టా రాయే నీ అక్క రా. ఏం నువ్వు?
ఏమిరా నువ్వు ఇంకా ఉండలేకుండారా?
అక్క చెప్పింది అక్క, అక్క చెప్పింది అక్క, ఏదో పొరపాటు అయ్యా తల్లి గొంతు.
అలా దారికి రా. నా మీద చెయ్యి వేసినావో నీ పెళ్ళాంని ఈడే సంపుతా.
బో చంపిందాని కానీ ముందు నా పిల్లాన్ని వదిలిపెట్టిపో. పో.
నేనెందుకురా వదిలిపెడతాను?
ఇప్పుడు నీకేం కావాలా చెప్పు.
నాకు నీ ప్రాణం, నువ్వు చేసిన ఓవరాక్షన్ కి నీ పెళ్ళాం ప్రాణం, ఇద్దరి ప్రాణం నాకు కావాలి.
నా పానం చదువుకు వచ్చే సరే, నా పెళ్ళం పానం కడిగిపోతే నేను చంపి నీ యొక్క బూసి పెడతాను నేను మళ్ళా
అదేరా నువ్వు పోయిన జన్మలో చేసింది నన్ను.
మళ్ళా ఎట్టనే నీ తల్లిని కనపరా చెప్తా నేను.
చెయ్యిరా అయితే చెయ్యిరా, ఇప్పుడు నన్ను చెయ్యిరా.
అయ్యో నీ అక్క
రారా.
వదిలిపెట్టే నీ అక్క. పో రేపు రా పో.
ఏంది ఈషా
ఏంది ఏంది
దొల్లిరిందా?
ఏంది ఏ చిల్లర దానివే భయపడేది?
భయపడలే నువ్వు. ఇదెంత ప్రాంక్, హారర్ ప్రాంక్.
ప్రాంక్ కాదు, నాకు ఆల్రెడీ నాకు నువ్వు ఇటు చిల్లర అన్ని తేర్చావని నాకు తెలుసు, నీకు దయ్యం లేదు బొంగు లేదని. ఏంది అంతే చెప్పుకో ఫ్రెండ్స్.
ఇంకా ఇంకా అంటే నన్ను ఇంతగా జుట్టు పెట్టుకొని కొడతావా?
యాడ పెట్టిన కెమెరా అమ్మా వదులు, యాడ పెట్టి వచ్చినావు కెమెరా నాకు తెలుసు, నువ్వు చిల్లర పని చేస్తావని.
నన్ను నన్ను జుట్టు నన్ను జుట్టు పెట్టుకొని కొడతావా? అది ఆడ పెట్టినా అక్కడ పెట్టినా
ghost prank మొన్ననే వేరే మీద చేద్దామని నాతో అన్నప్పుడే నాకు అర్థమైంది, నా మీదకే రివైంజ్ వస్తుంది రా అని.
కానీ లే. సో గైస్, ఈశ్వర్కి అయితే కొంచెం ఏమో కానీ భయపడినా భయపడకపోయినా కూడా నేనైతే కుమ్మి కొడదొప్పినట్టు అసలు మామూలుగా కొట్టాలే.
యాడ పెట్టినావు కెమెరా, యాడ పెట్టినావు ముందు చెప్పు.
ఏదో కళ్ళు కనిపించలే, ఆడ పెట్టినలే.
ఏడా ఏడా పాయింట్ పాయింట్ ఉందా యాడ?
అది అక్కడ కాదు, నీకు కనిపించదులే.
ఆ సరే గాయస్, యాడన్నా కానీలే యాడన్నా కానీలే గాయస్, నేను చెప్తానా నాకు
నీకు కనిపించేలాగా పెడితే నేను ఎందుకు ఈ ప్రాంక్ చేస్తా? సో గైస్ వీడియో అయితే సూపర్ వచ్చింది. నేనైతే ఫుల్ రివెంజ్ తీర్చుకున్నా, నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది.
గాయస్ నేను ఎట్లా యాక్టింగ్ చేసినానో చెప్పండి.
సో ఫుల్ సూపర్ ఉంది కదా వీడియో.
వీడియో నచ్చితే అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయ్యంగా దాని యొక్క ఏదన్నా రాని సంపడమే, వదిలేదేలే. Bye guys.